ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ క్రీడాకారులకు ఏడు వందల మంది పిల్లలకు పౌష్టికాహారం అందించిన దాతలు మహిళా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వసుంధర మేడం, వారి సభ్యులు పాల్గొని పిల్లలకు పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పాబూలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఏడు వందల మంది పిల్లలకు క్రీడాకారులకు పౌష్టికాహారం అందించి అనంతరం అధ్యక్షులు పాబూలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్ మీడియాతో మాట్లాడారు.
ఇప్పుడు ఈ మధ్యనే మనం చూసాము, పద్నాలుగు సంవత్సరాల వైభవ్ సూర్యవంశీ పద్నాలుగు సంవత్సరాల వయసులోనే ఐపీఎల్ క్రికెట్లో పాల్గొని ముప్పై ఐదు బంతుల్లో సెంచరీ పూర్తి చేశాడు. ఇది వరల్డ్ రికార్డ్. ఇప్పటి వరకు అలా చేసిన వాళ్ళు లేరు. నిన్ననే మన ప్రధానమంత్రి పంపిస్తే వాళ్ళ పౌష్టికాహారం అందించి పంపిస్తాము. మహిళా వాకర్స్ చాలా క్రమశిక్షణగా బ్రహ్మాండంగా పౌష్టికాహారం అందజేస్తున్నారు.
పోబాక పోబాక.
మామూలు దోసుకోకుండా ఈరోజు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. సహాయ సహకారాలు అందిస్తున్న ముఖ్యంగా మనకి మనకి ఇక్కడ మహిళా వాకర్స్ అందిస్తున్న కార్యక్రమంలో మనందరం కూడా సపోర్టివ్గా ఉండి ఇబ్బంది లేకుండా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా చేయాల్సిందిగా కోరుతున్నాము. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాము. వారు కూడా అరటిపళ్ళు వారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వారి భాగవతులు రాఘవేంద్ర గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తాండూరు కృష్ణనాయుడు గారు.
రెండోసారి కదా, మూడోసారి వచ్చావు ఇందాక?
ఇందాక వచ్చావా చెప్పు. వద్దమ్మా, రెండో.
వస్తారు.
అవి మామూలే. ఈ అబ్బాయి
అక్కడ ఆ ఎండింగ్లో నిలబడాలి మీరు.
ఏం నిలబడితే నిలబడి నిలబడి ఈ విధంగా తయారైంది. ఇంకేం కావాలి?
వచ్చి పౌష్టికాహారం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ కూడా మంచి స్ఫూర్తితో మహిళా వాకర్స్ అందరూ కూడా అధ్యక్షుల కోరిక మేరకు సభ్యులందరూ కూడా మా వంతు ఇది మా వంతు ఇది అని చెప్పేసి ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ప్రతి వాకర్ మిత్రులందరూ కూడా ఇదే స్ఫూర్తితో, అంటే వాకర్స్ అసోసియేషన్ అవసరం లేదు, ఇంకా మన సభ్యులు ఎవరైనా ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి చేయూతనివ్వాలని కోరుకుంటున్నాను. అలాగే నేను ఒక పేరు చెప్పకూడదు, ఒక గవర్నమెంట్ ఆఫీసరు, ఆయన దారిన పోతూ నా ప్రోగ్రాం తొమ్మిదో తారీఖు ఇవ్వండి, ఎనిమిదో తారీఖు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళకే వాళ్ళు వాలంటరీగా మనం చేసే కార్యక్రమం ఎంత చక్కగా ఉందంటే వాళ్ళకు కూడా దాన్ని ఎలా అంటే దాన్ని ఏం చెప్పాలంటే, ఇంతమంది ఏడు వందల మంది పిల్లలకి పౌష్టికాహారం ఇస్తున్నామంటే మనం డబ్బులు అయితే పెట్టగలం కానీ ఇంతమందిని పిలిచి పెట్టలేమనే ఒక నానుడితో వాళ్ళు ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పేసి మనకు ఐటమ్స్ కూడా మీరే తీసుకొచ్చేసి అన్నీ పెట్టమని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ముందుకెళ్తూ ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా ఔత్సాహంగా ఉత్సాహంగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐదవ రోజు వేసవి శిక్షణా శిబిరంలో ఉన్నటువంటి క్రీడాకారులకి పౌష్టికాహారం అందజేస్తూ ఉన్నాము. ఈనాటి కార్యక్రమానికి మహిళా వాకర్ సభ్యులు ముందుకు వచ్చి ఈ పౌష్టికాహారాన్ని అందజేస్తున్నారు. అధ్యక్షులు వసుంధరాదేవి గారు మరియు వారి కార్యవర్గ సభ్యులందరికీ ఏసు సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మహిళా వాకర్స్ ఏదో వాకింగ్ చేస్తున్నామా వెళ్ళిపోయామా అన్నట్టు కాకుండా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పౌష్టికాహార పంపిణీ గురించి తెలుసుకుని ఇంతమంది ఏడు వందల మంది పిల్లలు ఈ వేసవి శిక్షణలో పాల్గొని వాళ్ళు క్రీడల్లో రాణించాలి, వారికి ఏదో ఒక సహాయం చేయాలి అనే ఆలోచనతో మహిళా వాకర్స్ అందరూ ముందుకు వచ్చి సమిష్టిగా కలిసి ఈ ప్రోగ్రాంకి స్పాన్సర్స్ గా రావడం అనేది ఎంతో గొప్ప విషయం. వాళ్ళు అందరూ అమ్మతనం తెలిసిన వాళ్ళు, పిల్లల గురించి బాగా ఎరిగిన వాళ్ళు, పిల్లలు బాగా రాణించాలి, అన్ని రంగాల్లో ముందుకు రావాలి, ఈ దేశానికి మంచి పేరు తేవాలి అని ఈ తల్లులందరూ కలిసి ఈనాటి ప్రోగ్రామ్ కి స్పాన్సర్లుగా రావడం నిజంగా అభినందనీయం. మా అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది.
మేనేజ్మెంట్కి ధన్యవాదాలండి.
శేషగిరి అన్నకి thanks చెప్తున్నా నా తరఫున, అందరి తరఫున.
నేను మహిళా వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. నా పక్కన ఉండే ఆమె సెక్రటరీ మాకు, ఆమె పేరు జయరాణి. తర్వాత ఇక్కడ ఉండే ఆమె వచ్చి మా ట్రెజరర్ మక్బులా, మా ట్రెజరు. మా మెంబర్స్ అందరూ కూడా ఈ స్టేజ్ మీద నిలబడినారు. వీళ్ళందరూ కూడా చాలా సహకార సహాయాలు అందిస్తుంటారండి. ప్రతిదానికి మేమున్నాం నీ వెనకాల, నువ్వు ముందరికి నడుస్తావు, మన అసోసియేషన్ ముందరికి రావాలా, మన అసోసియేషన్ గొప్పగా ఉండాలా, చాలా కార్యక్రమాలు చేయాలి, చాలా వెన్నుదన్నులు ఇస్తుంటారండి. ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ అండి. తర్వాత ఈ వేసవి శిబిరం గురించి మాట్లాడాలంటే ఇది కొన్ని గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం అంటే దీనికి సపోర్ట్గా ఉంటారు. పలు విధమైన క్రీడల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటారు శిబిరంలో. అట్లా శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్క క్రీడాకారుడికి కూడా ఈ పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మా మదర్స్ డే అని పురస్కరించుకొని ఈ రోజు మేము ఒకటి ఇద్దామని మా సభ్యులందరూ కూడా డిసైడ్ చేశారు. అందువల్ల ఈరోజు ఈ పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మాకు చాలా సపోర్ట్ ఉన్న మా శేషాగిరి గారు మాకు ఏదన్నా డౌట్ వచ్చినా ప్రతి ఒక్కరు కూడా అదర్ సభ్యులు కూడా మెంబర్స్ కూడా అందరూ కూడా అవతల ఉన్నటువంటి ప్రతి ఒక్క అసోసియేషన్ వాళ్ళు కూడా ఏది అడిగినా కూడా మాకు సపోర్ట్ ఉంటారు. మాకు ఆ సపోర్ట్ జెంట్స్ నుంచి రావాలా, అది వస్తూ ఉంది కూడా. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము ఈరోజు. మాకు మా అన్నదమ్ములందరూ కూడా మాకు ఈ సపోర్ట్, నేను తల్లిగా చూసుకుంటాను నన్ను, వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ ఇస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా వివిధ వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లకి, మెంబర్లకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇది సక్సెస్ కావాలన్న దానికి అందరూ కూడా కారకులు. అందరికీ కూడా చాలా ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.